Implementation of Swachh Ratham in the remaining mandals. So అదేవిధంగా సార్, లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి almost 13 lakh KLD, black water వచ్చి 4516 KLD generate అవుతుంది. ఈ గ్రే వాటర్ మేనేజ్ చేయడానికి మనం తీసుకున్న 2-3 అప్రోచెస్లో one main approach is kitchen garden. SERP యొక్క సహాయంతో Swachhandhra corporation kitchen gardens develop చేస్తుంది. బేసిక్గా ఇంటి వెనకాల, ఇంటి పక్కన ఉన్న ప్లేసెస్లో కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఆ ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ని అక్కడ డైవర్ట్ చేసి ఆ కిచెన్ గార్డెన్లో యూటిలైజ్ చేసుకునే విధంగా చేస్తున్నాము. The target for this year is almost 10 lakhs, almost 8,15,000 అనేది అచీవ్ చేశారు. రిమైనింగ్ కూడా సెర్ప్ 1 మంత్లో అయిపోతుందని చెప్పారు. And next is magic drain. Magic drain ఎక్స్పెరిమెంటల్గా NTR డిస్ట్రిక్ట్లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక 3 మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి జిల్లాలో ఒక 4 పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి, చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము. చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టారు. కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయతీస్ ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. I request those collectors to immediately identify and complete magic drain pilot project by 31st of October. Okay request magic డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్, ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ 100% డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం. Next, faecal sludge treatment plant all the 77 sub డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది. కలెక్టర్స్ 69 ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు. కాకపోతే 69లో 27 ల్యాండ్స్ మాత్రమే ఫీజిబుల్ అని చెప్పి Swachhandhra corporation and RWS decide చేసింది. ఇంకా మనకి 51 ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. So I request all the collectors to help expedite the identification of lands. And household latrines, community sanitary complex, Swachhandhra corporation already every month రివ్యూలో చెప్తున్నారు. Within a span of next 1 month try to complete all the individual household latrines. ఇంకా ఎక్కడైనా సరే కమ్యూనిటీ ప్లేసెస్లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ కావాలి అన్నా, ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కావాలి అన్నా తొందరగా శాంక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And one more thing, there is no payment pending for individual household latrines and community sanitary complex. All the vendors who are constructing it has been paid. And ODF plus model declaration, మనం 4 క్వార్టర్స్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా డిక్లేర్ చేయాలని చెప్పి అనుకున్నాము. క్వార్టర్ 1, క్వార్టర్ 2 ఆల్మోస్ట్ మనం అనుకున్న విధంగానే ప్రతి జిల్లా.